మనందరం కూడా శాస్త్రము అనే పదాన్ని చాలాసార్లు వింటూనే ఉంటాము, కానీ దాని అర్థం ఏంటో సరిగ్గా తెలియదు మనకి. ఎందుకంటే ఈ రోజున మనం మాట్లాడేది తెలుగులో అయినా సరే ఆలోచించేది ఆంగ్ల భాష అయిపోయింది. కాబట్టి శాస్త్రానికి చాలా దగ్గరగా మన ఆంగ్ల భాషలో ఏదైనా ఒక పదం చెప్పగలము అంటే దాన్ని ఎగ్జాక్ట్ సైన్సెస్ అని చెప్పుకోవచ్చు అండి. ఈ పేరుతోనే త్రిపుల్ ఐటీలో ఒక డిపార్ట్మెంట్ కూడా ఉంది, దీన్ని ఏమంటారు? ఎగ్జాక్ట్ సైన్సెస్ అని అంటారు. కాబట్టి ఇప్పుడు ఏదైతే మన సురేంద్ర గారు చెప్పారో, ఆ ప్రాసెస్ ఏదైతే చెప్పారో, ఈ ప్రాసెస్లో ఎక్కడెక్కడ శాస్త్రం రాగలదు అనేది మనం ఒకటి తెలుసుకోవాలి. రెండు, ఈరోజు చాలా విస్తృతంగా సురేంద్ర గారు చెప్పినట్లుగా ప్రచారంలోకి ఏఐ వచ్చేసింది. మనందరి జేబుల్లో ఏఐ ఉంది. మనం ఏం చేస్తున్నామో దానికి తెలుసు, మనల్ని ఎలా ప్రభావితం చేయాలో దానికి తెలుసు. బాగుంది. దీన్ని ఏఐ డ్రివెన్ హ్యూమనా, హ్యూమన్ డ్రివెన్ ఏఐయా, ఈ ఒక్క విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. మనం గొర్రెలం అవ్వాలా, గొర్రె కాపర్లం అవ్వాలా? మనం గొర్రె కాపర్లం అవ్వాలంటే ఏం చేయాలి?